కొంతమంది ఆడపిల్లలు అంటారు ఏమ్మా అందరు ఎలా ఉన్నారు నువ్వు ఎలా ఉన్నావు ఏంటి సత్యకాలపు సత్యం అలాగని అవుతారో నువ్వు అందరూ లవర్స్ని మెయింటైన్ చేస్తుంటే మే అంటే ఆడపిల్లలు గట్టిగా చెప్తారు వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బ్రతితే బ్రతుకుతుండొచ్చు నా కోసం ఎన్నో బాధలు పడ్డ నా తండ్రి నా తల్లి నా కోసం ఎంతో త్యాగం చేసి నన్ను కష్టపడి చదివిస్తున్నారు లక్షల డబ్బులు పోసి చదివిస్తున్నారు ఇలాంటి దిక్కుమాలిన పనులు చేసి నా తండ్రికి చెడ్డ పెట్టు తేగూడదు నేను తేగూడదు నా మీద బోలుడంత ఆశలు పెట్టుకొని నా కోసం వాళ్ళు తింటున్నారో తింటలేదు వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారో లేదో తెలియదు శ్రమపడి లక్షలు పోసి నన్ను చదివిస్తున్నారు నా ఫ్యూచర్ కోసమేగా నా బ్రతుకు నా భవిష్యత్తు బాగుండాలనేగా కాబట్టి వాళ్ళని వెళ్ళని చూసి నేను పిచ్చి పనులు చేస్తే నా జీవితాన్ని నాశనం చేసుకోలేను నా తండ్రికి చెడ్డ పేరు తేలేను అని కొంతమంది నీతిగల కూతుళ్ళు మాట్లాడతారు నీతిగల కొడుకులు మాట్లాడతారు కొంతమంది ఉంటారు ఈ నీతి లేని వాళ్ళు ఉంటారు నీతి జాతి లేని వాళ్ళు కొంతమంది ఉంటారు మిమ్మల్ని కాదు మిమ్మల్ని కాదు అట్లా ఉన్నవాళ్ళని అంటాం కొంతమందికి ఉండదు ఆ నీతి అమ్మలేదు అయ్యా లేదు ఉండదు ఎక్దమ్ స్టేషన్ గాడి పిలిపిస్తారు ఎక్కడికి స్టేషన్ గాడి పిలిపిస్తారు పోలీస్ స్టేషన్ కాడికి ఈ అన్నందుకు ఈమెందుకు ఇక సాగు రావటం ఒక్కటే వాళ్ళకి అన్నంత విరక్తి తీసుకొస్తారు నా తండ్రికి నా వలన చెడ్డ పేరు రావకూడదు నీతి మాలిన పని నేను చెయ్యకూడదు నాకు ఫ్యూచర్ ఉంది నాకు ఒక టైం వస్తుంది ఆ టైం వచ్చినప్పుడు నాకు కూడా భాగస్వాము ఉంటారు నాకు కూడా నా తల్లిదండ్రులే వెతికి చేస్తారు నాకు నేనుగా చూసుకోవాల్సిన అవసరమే లేదు అని రోషం కలిగ కొడుకు లోషం కలిగినటువంటి కూతురు అంటారు ఆ మాట నీతి గల్ల కొడుకు నీతి గల్ల కూతురు అదే రోషం కలిగి ఉంటారు ఆ మాట మీద ఉండి బ్రతుకుతారు కూడా ఇక నీతి జాతి లేని వాళ్ళు ఉంటారు కదండి కొంతమంది వాళ్ళకి సిగ్గు చరం ఉండదు వాళ్ళంతా వాళ్ళ ఇష్టం అంతే దేవుని మందిరాన్ని కూడా వాళ్ళు దరిద్ర కార్యకలాపాలకు వాడతారు అంటే నీతి జాతి లేని రకాల కోసం కూడా చెప్తున్నారు అనమాట ఇట్లాంటి వాళ్ళు తల్లిదండ్రులు రోడ్డు నేస్తారు కన్న పాపానికి వాళ్ళని బజారుకు లాగి పోలీస్ స్టేషన్లో పాల్ చేసి పోలీస్ స్టేషన్లో దోషులుగా నిలబెడతారు జీవోత్సవాలై కన్న పాపానికి పోయి నిలబెడతారు పోలీసులు బెదిరిస్తారు మరే రమ్మండి సిఐ గారు రమ్మంటాడు మిమ్మల్ని రే అంటాడు ఫోన్ చేసి భయం కదండి మరి పాపం వెళ్ళిపోతారు ఏంటి అమ్మాయి మేజరో ఎంత అమ్మాయి వయసు ఇరవై ఏళ్ళు అండి ఇరవై ఏళ్ళు అంటే మేజర్ మరి అమ్మ ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటుంది మరి ముందే చూసుకోవాలా ఇప్పుడు ఏడుస్తూ ఉంటే ఎట్లా నిలబడండి ఫోటో తీగండి మేము చేస్తున్నాం పెళ్ళి ఆడపిల్లలు మగపిల్లలు సిగ్గు నీతి జాతి ఏదన్నా ఉంటే తండ్రికి తల్లికి మహిమ తెచ్చేటట్టు సత్ప్రవర్తన కలిగి బతకండి అది లేకపోతే నీ ఇష్టం వచ్చిన టూరేగు ట్రెండ్ అలా ఉంది ట్రెండ్ అలా ఉంది ట్రెండ్ అలా ఉంది అని ట్రెండ్లో బట్టి కొట్టుకుపోయేవాడు సచ్చిన చేపతో సమానం సచ్చిన చేప ఏటిలో బట్టి కొట్టుకుపోతుంటుంది కానీ బతికిన చేప ఏటికి ఎదురీదిద్ది ఎదురీది ట్రెండ్ అలా ఉంది ట్రెండ్ అలా ఉంది అని ట్రెండ్లో బట్టి కొట్టుకుని పోవటం కాదు ట్రెండ్కి ఎదురు తిరగాలి ఎదురు ఎద్దాలి అది దేవుని బిడ్డ లక్షణం పరిశుద్ధాత్మను కలిగి ఉన్న వారి లక్షణం పరిశుద్ధాత్మ సంబంధుల లక్షణం ఆత్మాభిషేకంతో ఉన్న వాళ్ళ లక్షణం జాగ్రత్త తర్వాత విషయం బజారు పనులు చేసేది ఎవరు బాధ్యత లేని పిల్లలు బాధ్యత ఉన్నాడో తల్లిదండ్రిని బజారు కేడోడో బజార్లో తల్లిదండ్రిని గురించి నలుగురు ఘనంగా చెప్పుకునే ప్రవర్తన అలాంటి బతుకు బతుకుతాడు హలో ఇలాంటి రోషగాళ్ళు అయి ఉండండి ఇది నేను కాదు సాక్షాత్తు ప్రభు మాట్లాడుతున్న మాట ఒకవేళ ఎప్పటికైనా ఎవరినొస్తున్నారా బలహీన పడుంటే కనీసం ఇక నుంచి అయినా బ్యాలెన్స్ చేసుకోండి బ్యాలెన్స్ చేసుకోండి ముందు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సంతోషాన్ని వెతకండి ఫస్ట్ దేవుడిది తర్వాత జన్మనిచ్చిన తల్లిదండ్రుల సంతోషాన్ని వెతకండి ఒక దేవుని బిడ్డలుగా మీకు అందరికీ ఇది బాధ్యత ఒక ఏజ్ వచ్చి వచ్చినప్పుడు నువ్వు కూడా వివాహితుడు అవుతావు వివాహితురాలి అవుతావు ఆ టైం వచ్చినప్పుడు తల్లిదండ్రి తప్పకుండా గుర్తించి నిన్న ఒక ఇంటి వాడిని దాకా కొంచెం నిదాన్నించు అంతేగాని చిన్న చిన్న ప్రాయాలలో బరితెగించి ఎక్కి మీరు రోడ్డు పాలై తల్లిదండ్రిని రోడ్డు పాలు చేయొద్దు ఇది ఇది సమాజంలో ఉన్న వ్యక్తులకు ఉపయోగపడద్ది అని చెప్తున్నాను అలాగే ఆత్మీయులుగా పదలోక ఉన్న తండ్రికి సంతతిగా మీరు కూడా బజారు క్రియలు చేసి ఆయన అవమానం పరచొద్దు కొంతమంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు ఇక మిగిలిన పిల్లల సంగతి వదిలిపెట్టి భక్తి పిల్లల సంగతి చెబుతా భక్తిగల పిల్లలు కూడా లవ్ చేస్తారు ఎట్నో తెలుసా వాళ్ళకి దర్శనాలు వస్తాయి ఏమొత్తాయి వాళ్ళకి దర్శనాలు తెగొత్తుంటాయి ఆ అబ్బాయినే చూపిస్తున్నాడు అన్నయ్య నాకేందో మరి ఏందో అర్థం కావట్లేదు అన్నయ్య ఆ అబ్బాయినే చూపిస్తున్నాడు ఎవడు దేవుడు చూపిస్తున్నాడు సైతం అమ్మ నీకు ఏందో నాకు ఆ అమ్మాయిని తెగ చూపిస్తున్నాడన్నా నిన్న ఏం తీసుకొని కొట్టాలో నాకు అర్థం కాదు ఎవరే అంత ఆత్మలు నశించిపోతుంటే జీవితాలు జీవితాలు నాశనమైపోతుంటే త్రాగుడు వ్యభిచారం జోదం దొంగతనం మా మాంత్రిక విద్యలు ఘోరమైన పాపాలు జనం నశించిపోతుంటే ఆ దర్శనాలు రావట్లేదు నీకు నీకు ఆ అమ్మాయి దర్శనాలు అవుతుంట దౌర్భాగ్యుడ అమ్మా పైత్యరాణి పైత్యరాణి నీకు ఈ దర్శనం వస్తుందా పైత్యరాణి నశించిపోతున్న జీవితాలు అంత నాశనం అయిపోతుంటే నీకు ఈ పైత్యం పనిచేస్తుందా దర్శనం వస్తుందా ముఖం పగిలిద్ది జాగ్రత్త అందాం అనిపించింది కానీ నేను అనకూడదు కదా అందుకని అనను దేవునికి స్తోత్రం హు దర్శనాలు వచ్చింది అంటే మర్యాద ఉండదు అంటే ఏ దర్శనాలు చూస్తుంది కళ్ళు మూసి ఆ అబ్బాయి అరే నశించిపోతున్న ఆత్మలు దర్శనం రాట్లా ఏమండి కళ్ళొత్తుంటే దర్శనాలు వస్తుంటే పా వయసు కదా అత్త ఉంటాయి నేను బక్రా అనుకోవకండి నా నేను అమ్మాయింగా అన్నవుతా అంటే అన్నయ్య మరే అంటే నేను అన్ని అని మంచిదమ్మా దర్శనం నెరవేరాలని నెరవేరాలని ప్రార్థన చేస్తానమ్మా పొరపాటును కూడా అన్నాం ఇంత మౌనం ఎక్స్రే చేస్తా చెప్పు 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 అని తర్వాత ఎక్కడ చెప్పాలి అక్కడ చెబుతా ఎందుకంటే అందరికి తెలియాలి కదా అందుకని నాతో చేతురు కాదు జాగ్రత్త నా దగ్గర ఉన్న వాళ్ళతో కూడా చేతురు కాదు జాగ్రత్త కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు నిజంగా నీకు దర్శనం ఉంటే ఇప్పుడు ఏ దేని గురించి కలిగి ఉన్నాడమ్మా నశించిపోతున్న ఆత్మల గురించి కలిగి ఉన్నాడు లేకపోతే నీ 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 లవర్ బాయ్ గురించి కలిగి ఉన్నాడా చెప్పురయ్యా దేని గురించి కలిగి ఉన్నాడు నీకు దేని గురించి దర్శనాలు ఇస్తాడాయన నీ భారం ఏంది కాబట్టి అంటే యవనస్తులు జీవిత తెలియక పాపం మెలికలు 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 మెలికిల్ తిరుగుతుంటారు కానీ జీవితం జాగ్రత్త ఏం రాలతాయి మీరు పూర్తి చేయండి ఏం రాలతాయి అది కొంతమంది డైరెక్ట్గా చెబుతుంటారు అబ్బాయిలతో నీ మీద నాకు దర్శనం వచ్చింది ప్రభు నిన్నే చూపిస్తున్నాడు ఒకటి డైరెక్ట్గా చదువుతాడు అమ్మాయితో దర్శనం వస్తుందని వీళ్ళ దరిద్రానికి మళ్ళీ దర్శనాన్ని అడ్డం పెట్టడం జాగ్రత్త నువ్వు చూస్తే నిజంగా నీకు రోషం నీతి నీ జాయితీ ఉంటే నువ్వు చూడాల్సిన దర్శనం నా బోధ ఉపదేశం నా భారం నా కష్టం నువ్వు గుర్తించిన దానివైతే గుర్తించినట్టు అయితే నీకు రావాల్సిన దర్శనాలు ఈ పైచ దర్శనాలు కాదు ఆత్మలను కూర్చున్న భారంతో కూడిన దర్శనాలు రావాలి అన్న ఉత్తర భారతదేశానికి మిషనరీగా వెళ్ళి అక్కడ సేవ చేస్తున్నట్టు నాకు దర్శనం వచ్చిందని చెప్పు సేవ వచ్చిందని చెప్పో పండుగ చేసుకుంటా పండగ చేసుకుంటా అన్నా అన్ని జనుల మధ్యలో నిలిచి నేను దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నట్టు దర్శనం వచ్చిందన్నా అని చెప్పు చేసుకుంటా చేసుకుంటా చేతండాలుగా ఆత్మలకు బాప్ ఇస్తున్నట్టు వస్తుందన్న దర్శనం దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటా నా గుండె గంతులేసిద్ది అన్నా వీధి వీధులలో నిలిచి నేను ప్రకటిస్తున్నట్టు దర్శనం వచ్చిందన్నా అన్న ఫలానా ప్రాంతంలో నేను సేవ చేస్తున్నాడు దర్శనం వచ్చిందన్నా దేవుడు నాకు ఫలానా ప్రాంతాన్ని చూపిస్తున్నాడన్నా అక్కడ ఆత్మలు నశించిపోతున్నాయన్నా అని చెప్పు అని చెప్పు చేసుకుంటాల్సింది కలిగి ఉండాల్సిన దర్శనం అది దర్శనం అది పిచ్చి పిచ్చి పైచాలను ఎత్తికెక్కించుకొని శరీర సంబంధం లాగా దిక్కుమాల దర్శనాలు దర్శనాలు లేదు పాడులేదు వీళ్ళ ఊహ మన ఊహలో మన బ్రెయిన్కి ఓ పవర్ ఉంది మనం ఏవైతే ఊహించుకుంటాం పిక్చరైజ్ చేసి మన కళ్ళకి చూపిస్తూ ఉంటాయి మన బ్రెయిన్లోని తలంపులు దయచేసి నీకు రెండు చేతులు ఎత్తి చెప్తున్నాను నమస్కారం చేసి చెబుతున్నాను ఇట్లాంటి దరిద్ర పనులు దరిద్రపు ఆలోచనలు చేయొద్దు మన దరిద్రానికి దేవుణ్ణి జోడించొద్దు అది ఇంకా దరిద్రం ఒక రకంగా చెప్పాలంటే పాపం కూడా ఏదమ్మా కలిగి ఉండాల్సింది తెల్ వారి న పొలం నుజూ తెల్ల వారక ముందే వారి న పొలం తెల్వారక ముందే ഉള്ളമുദേ ആത്മോ നിന്ദഗ ഉല്ലമുദേ ആത്മോ നിന്ദഗ ഉല്ലോ ചെടി വരി ഉല്ലോ ചെടി വരിനിവാ പരിവാര యుటకు నేడు పంటను కోయుటూ అది నాగటి మీద చెయ్యిని వేసి వెనుకకు చూడక సాగిడి వారిని భారము కలిగి ുവർത്തഞ്ജലൂ വാരത്തിൻ ജലൂ ദുന്നീന ഏദലോ ചല്ടി വാരനി ദുന്നീന ഏദലോ ചല് പംപുദേവാരോ నేడు అదే చెప్పబోతున్నాను నేను అదే చెప్పబోతున్నాను పిల్లరా హృదయంలో బాధ్యత తెలిసిన హృదయం అయితే భారం ఏదుంటుందో తెలుసా తండ్రి రామానికి తండ్రి నామానికి మహిమ దేవాలనే భారం ఉంటుంది అంతేకాదు దేవుని రాజ్య నిర్మాణాన్ని చూడాలి అనేటువంటి భారం ఉంటుంది అంతేకాదు తండ్రి చిత్తమే నా జీవితంలో నెరవేరాలి అనే భారం ఉంటుందండి దేవునికి మహిమ ఏ భారం ఉంటుంది ఆయన నామం పరిశుద్ధపరచబడాలి మహిమపరచబడాలనే భారం రెండవది ఆయన రాజ్యము నిర్మాణం కావాలనే భారం మూడవది ఆయన చిత్తము నెరవేర్చాలనే భారం ఒరిజినల్ గా దేవుడి కొడుకు కూతుర్లను ఫీల్ అయి ఉంటే నిజంగా ఆ బాధ్యత ఎరిగిన దానివైతే ఎరిగిన వాడివైతే ఈ లక్షణాలు ఉంటాయి ఈ భారం ఉంటుంది ఆ భారం ఇమ్మని అడగాల దేవుణ్ణి అది చెప్తుంది ఈరోజు ఆ భారం ఇవ్వయ్యా నీ హృదయంలో ఆత్మల విషయమై ఏ భారముందో ఆ భారము నాకు ఒసగు అని ప్రార్థించాలి పిందారా